అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part fifty two. Hitesh బట్టలు తీసుకురావడానికి పైకి వెళ్తూ ఇన్ని రోజులు ఏమీ అనని అమ్మాయి ఈ రోజు ఎందుకు చిత్రని కిందకే వెళ్ళమని అలా అరిచింది అనుకుంటూ వెళ్ళి చిత్రకి కంఫర్ట్గా ఉండాలని వెతికి వెతికి సాఫ్ట్గా ఉండే శారీ తెస్తాడు. చిత్ర స్నానం చేసి వచ్చేసరికి హితేషు బెడ్ మీద కూర్చుని ఫోన్ చూస్తూ ఉంటే, సార్ శారీ తెచ్చారా అని అడుగుతుంది చిత్ర. హితేషు తలెత్తకుండా హ్యాంగర్ వైపు చూపిస్తాడు. చిత్ర తన బట్టలు తీసుకుని లోపలికి వెళ్ళి రెడీ అయ్యి వస్తుంది. ఇద్దరూ కలిసి మధుర గారికి చెప్పడానికి రూమ్కి వెళ్తే మధుర గారు చిత్ర జాగ్రత్త కన్నా తనకేమైనా తినిపిస్తూ ఉండు అంటారు. హితేషు హా సరేమా అని, అయినా ఏంటి కొత్తగా నాకే సలహాలు ఇస్తున్నావు దాని విషయంలో అంటాడు. మధుర గారు తను పిచ్చి పిచ్చి పనులు చేయకుండా చూసుకోవాలి కదా నాన్న, తన కడుపులో ఉన్న బిడ్డని ఎవరో ఒకరు మోసే వరకు మనం జాగ్రత్తగా ఉండాలి కదా, లేదంటే మనం పడుతున్న కష్టమంతా వృధా అవుతుంది. చిత్ర చేసేవి రెండే రెండు పిచ్చి పనులు, ఒకటి ఏడుపు లేదంటే పరిగెత్తడం, ఈ రెండు మాన్పించాలి ముందు అంటారు. హితేషు చిత్రను చూస్తూ మా చెప్పింది విన్నావు కదా బేబీ, మీ అత్తగారు ఆర్డర్ కాబట్టి జాగ్రత్తగా ఉండు అంటాడు నవ్వుతూ. చిత్ర అన్నట్లు తలూపితే మధుర గారు మీరు వెళ్ళండి, చల్లగాలికి బయట ఎక్కువ తిరగకుండా త్వరగా ఇంటికి వచ్చేయండి అని చెప్పగానే హితేషు చిత్ర ఇద్దరూ బయటకు వెళ్తారు. హితేషు డ్రైవ్ చేస్తుంటే చిత్ర ఏం మాట్లాడకుండా కామ్గా ఉంటే, ఏమైంది బేబీ డల్గా ఉన్నావు అని అడుగుతాడు. చిత్ర హితేషు భుజం మీద తలపెట్టి నాకు చాలా భయంగా ఉంది సార్ అంటుంది. హితేషు భయం దేనికిరా, మన బేబీకి ఏమీ కానివ్వకుండా నేను చూసుకుంటా కదా అంటాడు. చిత్ర నా భయం దానికి కాదు సార్, మీరు నాకు ఎక్కడ దూరం అవుతారో అని భయంగా ఉంది సార్ అంటుంది. హితేషు కారు సైడ్ కాపి చిత్ర చేతిని పట్టుకుని ఎక్కువ ఆలోచించా బేబీ, ఈరోజు కాదే, నేను నిన్ను లవ్ చేస్తున్న రోజే ఫిక్స్ అయ్యాను, నా లైఫ్లో నువ్వు మాత్రమే ఉండాలని, నా గుండెల్లో, నా తలపుల్లో, నా పక్కన, నా ఎదురుగా, మన బేబీలో అన్నింట్లో నువ్వే ఉంటావు, ఇది ఎప్పటికీ మారదు, మారనివ్వను. ఇలాంటివన్నీ ఆలోచించి హెల్త్ పాడు చేసుకుని నన్ను బాధ పెట్టకురా ప్లీజ్ అంటాడు చేతిని ముద్దు పెట్టుకుంటూ. చిత్ర తలెత్తి హితేష్ వైపు చూసి పెదవుల మీద చిన్న పెక్కిచ్చి టక్కన తలదించేస్తుంది. హితేష్ నవ్వుకుని తన్ని బయటకు తీసుకెళ్ళి తనకు నచ్చినవి కొంటూ, నచ్చినట్లు ఉంటూ, నచ్చిన ప్లేసెస్కి తీసుకెళ్తూ తన్ని హ్యాపీగా ఉంచుతుంటాడు. వీళ్ళు ఇలా బయటికి రాగానే మధుర గారు మహేంద్ర గారు ఇద్దరూ కలిసి ప్రణీత గారి దగ్గరికి వెళ్తారు. ప్రణీత గారికి మొత్తం చెప్పగానే ఈ ప్రాసెస్ అయితే ఉంది మధు, బట్ ఈ ప్రాసెస్ కొంచెం రిస్కీ అండ్ మనకు మనిషి కూడా దొరకరు, ఇక్కడ అంత ఎక్విప్మెంట్ కూడా లేదు, చాలా కాస్ట్లీ కూడా అంటారు. మధుర గారు, పర్లేదు ప్రణీత, మనీ గురించి ఆలోచించే పనే లేదు, మన బిడ్డను మోసే మనిషి దొరికితే చాలు, ఎంత డబ్బులైనా ఏమైనా ఇద్దాం అంటారు. మనీ మ్యాటర్ కాదు మధు, బట్ మనిషి దొరకడమే కష్టం, వెతకడానికి మనకు ఎక్కువ టైం కూడా లేదు మధు, ఏం జరిగినా వన్ మంత్ లోపల జరగాలి, బేబీ గ్రోత్ స్టార్ట్ అయ్యిందంటే చిత్ర చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అంటారు ప్రణీత్ గారు. మధుర గారు, మరెలా ప్రణీత అంటారు కన్నీళ్లతో. ప్రణీత గారు, ఈ వన్ మంత్లో ఎవరైనా దొరుకుతారేమో చూద్దాం మధు, నేను కూడా కనుక్కుంటాను, మీరు కూడా మీ సైడ్ నుండి ట్రై చేయండి అని అంటారు. మధుర గారు, ఎవరు ఒప్పుకున్నా సరే వాళ్ళు ఏం కండిషన్స్ పెట్టినా యాక్సెప్ట్ చేస్తాం, వాళ్ళకి ఏం చేయమంటే అది చేస్తామని చెప్పు. అలానే ఈ ప్రొసీజర్ గురించి రిస్క్ గురించి మన పనికి ఒప్పుకునే వాళ్ళకు ముందే చెప్పు ప్రణీత, మన పిల్లలు బాగుండాలి, అందుకే మనం ఎవరినీ మోసం చేయకూడదు అంటారు. ప్రణీత గారు, నీ గురించి నాకు, నా గురించి నీకు తెలియదా మధు, నువ్వెంతగా చెప్పాలా, ఎవరినైనా వెతకమని ఇక మీదట ఆ పనిలోనే ఉంటాను అంటారు. మధుర గారు, thanks Praneetha అని చెప్పి బయటకు వచ్చాక ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చూడాలి మహి, నాకు చాలా టెన్షన్గా ఉంది అంటారు. మహేంద్ర గారు, నువ్వు కూడా ఇలా అయితే ఎలా, ముందే చిత్ర కంగారు పడుతుంది, చిన్నపిల్లలా చాలా భయపడుతుంది, కన్నా కూడా అలానే ఉన్నాడు అంటారు. మధుర గారు, హితు రాగానే వాడికి విషయం చెప్పేద్దాం మహి అంటారు. మహేంద్ర గారు, ఏ విషయం మధు అంటారు. మధుర గారు, ఈ విషయం అలానే మొన్న వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనకు తెలిసిన విషయం రెండూ చెప్పేద్దాం అంటారు. మహేంద్ర గారు, అలానే మధు, నువ్వు మాత్రం నార్మల్గా ఉండడానికి ట్రై చేయి అని చెప్పాక ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఆద్విక్ కాల్ చేయగానే శివాంశు వేదు ఇద్దరు ఇంటి నుండి స్టార్ట్ అవుతారు. శివాంశు డ్రైవ్ చేస్తుంటే వేదు, ఏమైందన్నయ్య, ఆదిబాబు ఏం చెప్పాడు, నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతాడు. శివాంశు, ఏదైనా యాక్సిడెంట్ కేసు లేదంటే మర్డర్ కేసెస్లో వాటిల్లో జనరల్గా ప్రొసీజర్గా జనరల్ ప్రొసీజర్గా వాళ్ళకి మెడికల్ టెస్టులు చేయిస్తారు కదా వేద్, ఆ రిపోర్ట్స్లో మన్వి డ్రగ్స్ యూజ్ చేసినట్లు వచ్చిందంట అంటాడు. వేద్ కంగారుగా, అన్నయ్య మన్వికి అలాంటి అలవాట్లు, కనీసం కాఫీ టీ కూడా తాగదు, అలాంటిది డ్రగ్స్ ఎలా తీసుకుంటుంది అన్నయ్య అంటాడు. శివాంశు, మన్వి గురించి మనకు తెలీదా వేద్, ఏదో జరిగింది, ఎవరైనా రిపోర్ట్స్ అలా చేయమని చెప్పారో లేకపోతే మన్వి తెలియకుండా ఎవరైనా ఇచ్చారో కనుక్కుందాం, ముందు ఆది దగ్గరికి వెళ్తే తనేం చెప్తాడో తెలుస్తుంది, ఆది కాల్ చేసినప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ వేస్తే తాతయ్య శ్రీనిక అక్కడే ఉన్నారు కదా, భయపడతారని నేను ఇంకేం అడగలేదు. అందుకే డైరెక్ట్గా వెళ్ళడం బెటర్ అని నిన్ను తీసుకుని వచ్చాను అంటాడు. వేదు, అసలు ఏం జరుగుతుందన్నయ్య? సూర్య తాతయ్య దగ్గరికి వెళ్దాము, అక్కడ ఆయనకి ఎలా ఉందో తెలుసుకుందాం, స్పృహ వచ్చి ఉంటే మాట్లాడదాం అనుకుంటే మన్విత కండిషన్ చూసి భయం వేసి అడుగు బయట పెట్టలేకపోతున్నా అన్నయ్య. తనని క్షణం కూడా ఒంటరిగా వదలకూడదు అనేలా ఉంది పరిస్థితి. నైట్ అంతా నిద్రలో ఏడుస్తుంది, కలవరిస్తుంది. ఉలిక్కిపడి వేద్ నీకేం కాలేదు కదా, నా దగ్గరే ఉండు అంటూ గట్టిగా పట్టుకుని అరుస్తుంది. ఇన్ని ఇయర్స్ తర్వాత తనతో హ్యాపీగా ఉండాలని వస్తే తనకి ఇలా అయ్యేసరికి చాలా బాధేస్తుంది అన్నయ్య. నా వల్లే తనకి ఇలా అయ్యిందని తనను తాను తిట్టుకుని కన్నీళ్ళు పెట్టుకుంటాడు. శివాంశు, ఇందులో నువ్వేం చేసావు వేద్? టైం అంతే, ఏదీ కావాలని చేయలేదుగా, నిన్ను నువ్వు నిందించుకోకురా అంటాడు. మన్విత ఎప్పుడూ ఇంత భయపడలేదన్నయ్య. ఇన్ఫ్యాక్ట్ తనలో నాకు నచ్చిందే తన ధైర్యం. అందుకే తనను అంత ప్రిగా ప్రేమించాను. అలాంటిది ఇప్పుడు నా గురించి ఆలోచిస్తూ తను భయపడుతుంటే కంగారుగా ఉంటుంది అన్నయ్య అంటాడు వేదు. తను కొంచెం డిస్టర్బ్ అయ్యిందిలే వేద్, ఎప్పుడూ లేనిది యాక్సిడెంట్, కేసు, కోర్టు అంటూ అన్నీ ఒకేసారి వచ్చి పడేసరికి అలా రియాక్ట్ అయ్యిందంటూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే ఆద్విక్ ఇంటికి వస్తారు. అన్విక వాళ్ళని చూడగానే శివ్ మన్వి ఎలా ఉంది అని అడుగుతుంది. శివాంశు కొంచెం భయపడింది అన్వి, అందరూ ఉంటే కొంచెం నార్మల్ అవుతుంది అనుకుంటున్నా అంటాడు. అన్విక, వేద్ నువ్వేంట్రా తన దగ్గర ఉండకుండా ఎలా వచ్చావు అని అడుగుతుంది. వేదు, ఆదిబావ రమ్మన్నాడక్క అంటాడు. ఆ మాటకి ఆది ఇంట్లో లేడు శివ్, మార్నింగ్ ఏదో కాల్ వస్తే వెళ్ళాడు అంటుంది అన్విక. శివాంశు, అవునా, మేబీ ఆఫీస్లో ఉన్నాడేమో, నేను కంగారులో ఇంటికి వచ్చేసా, మళ్ళీ వస్తా అన్వి అని వేద్ మనం వెళ్దాం పదా అని పైకి లేస్తే వేద్ కూడా వెళ్ళాలని లేస్తాడు. అంతలోనే ఆద్విక్ లోపలికి వస్తుండడం చూసి అన్విక ఆది వచ్చాడు శివ్ అంటుంది. ఆద్విక్ వీళ్ళని చూసి అన్వి వెళ్ళి కాఫీ తీసురా అని తనని లోపల పంపి రిపోర్ట్స్ కాపీ శివాంష్కి ఇస్తాడు. శివాంష్ అవి చూసి తన బాడీలో డ్రగ్స్ ఎలా వచ్చాయి ఆది, తన గురించి నీకు తెలుసుగా అంటాడు. మన్వి నా చెల్లెలు శివ్, తన్ని నేను అనుమానిస్తానా, ఇదంతా ప్లాన్లా ఉంది అంటాడు ఆద్విక్. ప్లాన్ ఏంటి బావా అంటాడు వేదు భయంగా. ఆద్విక్, మన్వి గురించి మనకు తెలుసు కదా వేద్, అలాంటిది తన బాడీలో డ్రగ్స్ వచ్చాయంటే అది ఎవరి ద్వారానో వచ్చుండాలి అంటాడు. తనకు తెలిసి ఇది జరగలేదు అంటే ఎవరో ఫుడ్ ద్వారా ఇచ్చుండాలి బావా అంటాడు వేదు. ఆద్విక్, ఎస్ ఫుడ్ మన ఇంటి నుండే కదా వెళ్ళేది అంటాడు. శివాంశు, అవునా, అది అమ్మనే వండుతుంది, తనే క్యారేజీ ప్యాక్ చేస్తుంది, వచ్చేటప్పుడు శ్రీనిక తెస్తుంది, అంతేకాని బయట ఫుడ్ ఏమీ ఉండదు, వేరే వాళ్ళు చేయరు అంటాడు. ఆద్విక్, అని ఆలోచించి మన్వితతో ఒక్కసారి మాట్లాడాలి, ఆ రోజు ఆఫీసులో ఏం జరిగిందో తనతో మాట్లాడితే కానీ ఒక్క క్లారిటీ వస్తుంది, ఆ తర్వాతనే ఏమైనా చేయగలం అంటాడు ఆలోచిస్తూ. వేదు మన్వి చాలా భయపడుతుంది బావా అంటాడు. Advik maybe drug drug effect Ved, తనకిచ్చిన డ్రగ్ గురించి ఒకసారి డాక్టర్తో మాట్లాడదాం, దాని ఎఫెక్ట్ ఏంటి, ఎంతసేపు ఉంటుందో కనుక్కుందామని మాట్లాడుతూ ఉండగా అన్విక కాఫీ తీసుకుని వస్తుంది. అన్విక, యాక్సిడెంట్ అయిన వాళ్ళు బాగానే ఉన్నారా, అది నువ్వు వెళ్ళి అతనితో మాట్లాడావా, మన్వికి ఇబ్బంది ఏం లేదు కదా అని అడుగుతుంటే ఆద్విక్ అలా అరుస్తావేంటే, అమ్మ నాన్న వింటే కంగారు పడతారు అంటాడు లోపల చూస్తూ. అన్విక, అత్త మామ అమృత అత్త వాళ్ళందరూ కలిపి శ్రీకాళహస్తి వెళ్ళారు, అది నువ్వు లేవని నా చెప్పేసి వెళ్ళారు. అమృత అత్తయ్యకి హెల్త్ బాగుండడం లేదని అక్కడ పూజ చేస్తే మంచిదని నైట్ అనుకున్నారంట, అందుకే మార్నింగ్ వెళ్ళిపోయారు అంటుంది. ఆద్విక్ సరే అని ఆరవ్ ఎక్కడా అంటాడు. అన్విక వాడు లోపల ఆడుకుంటున్నాడు అంటుంది. ఆద్విక్ సరే మేము బయటకు వెళ్ళే పని ఉంది, నువ్వు శ్రీనిక దగ్గరికి వెళ్ళు, ఒక్కదానివి ఇంట్లో ఉండకు అంటాడు. అన్విక నేను అక్కడికే వెళ్దాం అనుకున్నా, అది నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు కదా, వచ్చాక చెప్పేసి వెళ్దాం అని వెయిటింగ్ అంటుంది. ఆద్విక్ సరే జాగ్రత్త, నా చెల్లెళ్ళ బాధ్యత నీదే అన్వి అనేసి మనం వెళ్దాం పద శివ్ అని వాళ్ళని తీసుకుని బయటకు వస్తాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.